హలో ఎవ్రీవన్, ఈరోజు నెయ్యి కారం దోశ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి. దానికోసం కారం దోశ కోసం కారం వేస్తున్నాను. ఒక 10-15 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. మీడియం సైజు 2 అయితే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ కొట్టుకోవాలి. మరి అంత మెత్తగా చేయొద్దు. నేను చూపించిన విధంగా కొంచెం బరగ్గా ఉండేలాగే గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీనికి తిరగమాత అవన్నీ ఏం అవసరం లేదు, ఇలానే బాగుంటుంది అనమాట టేస్టు. ఇది మా నాన్నమ్మ నాకు నేర్పించింది, చాలా టేస్టీగా ఉంటుందండి, ఇలా ట్రై చేయండి. తర్వాత పెనం బాగా కాలిన తర్వాత ఆనియన్ రుద్దేసుకొని మన దోశ బ్యాటర్ అనేది వేసేసుకొని నేను చూపించిన విధంగా మంచిగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా కారము, అది వేసుకొని నెయ్యి వేసుకోవాలి 2 స్పూన్లు. అదంతా కూడా బాగా అంతా దానికి పట్టించాలి. దోశ మొత్తము అడ్జస్ట్ చేసేసి బాగా ఒకవైపు కాలిన తర్వాత తిప్పాలి. అంటే దోశ ఎప్పుడైనా కారం దోశ, ఆనియన్ దోశ ఇవన్నీ పెనానికి తిరగ తిప్పకూడదు అనమాట. మామూలుగా ఇట్లా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ కొంచెం లైట్గా పెట్టుకొని మనము అది ఉడికించుకుంటే బాగుంటుంది దోశ. మరీ హైలో పెడితే లోపల చట్నీ అనేది ఉడకదు, ప్లస్ పచ్చి వాసన వస్తుంది. కొంచెము లైట్గా ఉడికేలాగా మనము సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది దోశ. ఇట్లానే అన్ని దోశలు వేసేసుకోవాలి. ఈ దోశ కంప్లీట్ అయింది. మరో దోశ నేను చూపిస్తున్నాను. ఎర్ర కారంలో నెయ్యి వేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా కొంచెము ప్యాన్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ ఆగిన తర్వాతే వేరే దోశ వేయాలి, లేదంటే తెల్లగా వస్తుంది మళ్ళీ దోశ వేసినప్పుడు. సో కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాతనే మనము బ్యాటర్ అనేది వేసుకొని బాగా అది అంతా కూడా దోశ వేసేసుకోవాలి అడ్జస్ట్ చేసి. తర్వాత చట్నీ వేసే ముందు ఒక 1 మినిట్ టైం ఇవ్వండి. పిండి మనం రుద్దేటప్పుడు పిండి కూడా వచ్చేస్తుంది కదా, అట్లా రాకుండా కొంచెము పచ్చి పిండి అంతా కూడా బుగ్గలు బుగ్గలుగా వస్తుంది కదా, అప్పుడే మనము చట్నీ అనేది నెయ్యి అనేది వేస్తే బాగా స్ప్రెడ్ అయిపోతుంది, అంటే పిండి కూడా వచ్చేస్తుంది అనమాట కారంతో పాటు. సో ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకోవడమే అండి, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. కారము చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది ఎర్రకారము. అలానే మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవడమేను. చాలా టేస్టీగా ఉందండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. దోశ పిండి బ్యాటర్ కూడా ఎలా కలుపుకోవాలి అని మీరు ఏమన్నా కామెంట్ చేస్తే నేను చెప్తాను. Please subscribe friends. Bye bye. Thank you for watching. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది అంతే అండి.